Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
ప్రస్తుతం మండలిలో ఆరు ఎమ్మెల్సీ సీట్లు ఖాళీగా ఉన్నాయి. కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, కసిరెడ్డి నారాయణరెడ్డి ఎమ్మెల్యేలుగా గెలవటంతో నాలుగు స్థానాలు ఖాళీ అయ్యాయి. గవర్నర్ కోటాలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్సీ స్థానాల కోసం కాంగ్రెస్లో తీవ్ర పోటీ నెలకొంది. పార్టీ సీనియర్లతో పాటు ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లో చేరిన వారు ఎమ్మెల్సీ సీటు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. సిపిఐ రాష్ట్ర మాజీ కార్యదర్శి చాడా వెంకటరెడ్డి, కవి అందెశ్రీ, అద్దంకి దయాకర్, మాజీ మంత్రి షబ్బీర్ అలీ, చిన్నారెడ్డి, టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరాం, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాల కోసం పోటీ పడుతున్నారని తెలుస్తోంది. దీంతో ఈ రెండు ఖాళీల భర్తీ కాంగ్రెస్కు తలనొప్పిగా మారింది. ఎన్నికల ముందు సిపిఐకు రెండు ఎమ్మెల్సీ సీట్లు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దీంతో ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ ఇచ్చి మరో ఎమ్మెల్సీ తర్వాత ఇద్దామనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో అధిష్టానంతో చర్చించిన తర్వాతే అభ్యర్థులను ఫైనల్ చేస్తారని సమాచారం. ఎన్నికలకు ముందు రెండు ఎమ్మెల్సీ స్థానాల కోసం బీఆర్ఎస్ పంపిన దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ పేర్లను గవర్నర్ తిరస్కరించిన విషయం తెలిసిందే. దీంతో ఈ రెండు స్థానాల కోసం పొలిటికల్ లీడర్ల పేరును పంపితే గవర్నర్ తిరస్కరించే అవకాశం ఉందని కాంగ్రెస్ ఆలోచన చేస్తోంది. ప్రస్తుతం మండలిలో ఆరు ఎమ్మెల్సీ సీట్లు ఖాళీగా ఉన్నాయి. కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, కసిరెడ్డి నారాయణరెడ్డి ఎమ్మెల్యేలుగా గెలవటంతో నాలుగు స్థానాలు ఖాళీ అయ్యాయి. గవర్నర్ కోటా, ఎమ్మెల్యేల కోటాలో రెండు చొప్పున ఎమ్మెల్సీలు ఖాళీగా ఉండగా గ్రాడ్యుయేట్స్, స్థానిక సంస్థల కోటాలో ఒక్కో ఎమ్మెల్సీ ఖాళీగా ఉంది. గవర్నర్ కోటాలో రెండు స్థానాలు కాంగ్రెస్కు దక్కనున్నాయి. ఎమ్మెల్యే కోటాలో మరో ఎమ్మెల్సీ స్థానం గెలిచే బలం కూడా కాంగ్రెస్కు ఉంది. ఎమ్మెల్యే కోటాలో బీఆర్ఎస్ సైతం ఒక ఎమ్మెల్సీ సొంతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. స్థానిక సంస్థల కోటాలోనూ గులాబీ పార్టీకి ఓ ఎమ్మెల్సీ దక్కే ఛాన్సెస్ ఉన్నాయి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్కా తెలంగాణ దినపత్రిక.